అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో విద్యార్థులు చదువులో బాగా రాణించాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయము సూర్యోదయానికి ముందే నిద్రలేచి గణపతి ప్రార్థన చేసి ఓం గం గణపతయే నమః అను మంత్రాన్ని 21 సార్లు జపించడం వలన ఏకాగ్రత కుదిరి చదువు బాగా వస్తుంది. అదే విధముగా విష్ణువుకి లేదా శ్రీకృష్ణుడికి తులసి దళాలు సమర్పించడం వలన, పఠనానికి ముందు సరస్వతీదేవి స్తోత్రము పఠించడం వలన, గురువారం రోజున గురువుకి పూజ చేయడం వలన, గురువుకి నమస్కరించి ఆశీర్వచనం పొందడం వలన, చదువుకునే ప్రదేశాన్ని శుభ్రముగా ఉంచి పరీక్షకు ముందు సరస్వతీదేవికి అగరబత్తి లేదా దీపం వెలిగించి ప్రార్థించడం వలన, ఇటువంటి నియమాలు పాటించడం వలన విద్యార్థులకు చదువులో ఏకాగ్రత కుదిరి బాగా రాణిస్తారని పరిహార శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.